జీలుగుమిల్లి మండలం బరిలం బరింకలపాడు ఆశ్రమ పాఠశాల మరియు ఆవరణలో కూడా ఏర్పాటు చేసిన సి.బి.ర్ మెగా క్రీడా పోటీలను M L A Cherry Balaraju, agency tiger Karatam Rambabu, జిల్లా ప్రధాన కార్యదర్శి కరాటం సాయి, జిల్లా కార్యదర్శి.
గడ్డమనుగు రవికుమార్ చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన వెలిగించి క్రీడలను ప్రారంభించడం జరిగింది. అలాగే ఎమ్మెల్యే క్రీడాకారులతో క్రికెట్, షటిల్ మరియు ఆర్చరీ క్రీడల్లో పాల్గొని క్రీడాకారులను ఉత్సాహపరిచారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నా పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేసిన సి.బి.ర్ మెగా క్రీడా సంబరాలు నిర్వహించడం జరుగుతుందని, యువత చెడు వ్యసనాలకు జ్యోతి క్రీడలకు బానిసలు కాకుండా ఉండాలంటే క్రీడలపై మక్కువ పెంచుకోవాలన్నారు. క్రీడల వల్ల శారీరక మానసిక ఉల్లాసానికి ఎంతో మంచిదన్నారు. డిసెంబర్ ఇరవై ఆరు నుండి జనవరి ఏడవ తారీఖు వరకు జరిగే ఈ క్రీడా పోటీల్లో నియోజకవర్గ పరిధిలో ఉన్న ఏడు మండలాల క్రీడాకారులు పాల్గొని మేము అందించే బహుమతులు స్వీకరించాలన్నారు. ఈ కార్యక్రమంలో జీలుగుమిల్లి జనసేన మండల అధ్యక్షులు పసుపులేటి రాము, ఏడు మండలాల కూటమి నాయకులు పాల్గొన్నారు.
సరైన విధంగా క్రీడలకు కట్టుబడి ఉంటామని నేను.
ఒకసారి బ్రేక్.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి పరిణామంగా మేమందరం కూడా భావిస్తున్నాం. ఎందుకంటే యువత చెడు మార్గంలో ప్రయాణించుకోకుండా యువతకు ఉండేటువంటి ఏదైతే ఆటల పోటీల్లో ఒక మంచి నైపుణ్యం, ఏజెన్సీ ప్రాంతాల్లో ప్రతి ఒక్కరు కూడా మంచి నైపుణ్యంతో షటిల్ కానీ, వాలీబాల్ కానీ, క్రికెట్ కానీ ఇవన్నీ కూడా నైపుణ్యం ఉన్నా కూడా వాటిని ఆర్థికంగా బయటికి తీసేటువంటి ఆర్థిక స్తోమత లేక ఎంతో ఇబ్బంది పడుతున్నారు. వారిని ఉద్దేశించి జనవరి ఎనిమిదో తారీఖున నా జన్మదిన వేడుకల సందర్భంగా మండల నాయకులు, మండల అధ్యక్షులు, అలాగే నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఒక నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే ఈ ఎనిమిదో తారీఖు మీ పుట్టినరోజు సందర్భంగా ఇలాంటి మంచి మంచి ఆటల పోటీలు నిర్వహించి యువతని ఉత్తేజపరిచే విధంగా వాళ్ళు ఉండేటువంటి టాలెంట్ని బయటకు తీసి ప్రభుత్వం రేపు సహాయ సహకారాలు అందించే విధంగా మనం ప్రోత్సాహం కలిగించాలని మాట్లాడుకోవడం జరిగింది. వెంటనే మేమందరం కూడా, మా నాయకులందరూ కూడా మంచి కార్యక్రమం, ఈ కార్యక్రమం చేస్తే మనం యువతకి మంచి ప్రోత్సాహం ఇచ్చినట్టు ఉంటుందని చెప్పిన వెంటనే క్రికెట్, షటిలు, వాలీబాలు, ఆర్చరీ, అలాగే ముగ్గుల పోటీలు వీటిని నిర్వహించడం జరిగింది. ఈ రోజు నుంచి ఇవి ఏడో తారీఖు వరకు ఈ ఆటల పోటీలు నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో గెలుపొందినటువంటి ఎవరైతే విజేతలు ఉన్నారో వారికి బహుమతులు కూడా ఎక్కువ పెట్టడం జరిగింది. ఎందుకంటే వారిని ఆర్థికంగా కూడా మనం ప్రోత్సహించాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ ఆటల పోటీలు నిర్వహించడం జరిగింది. మా మండల అధ్యక్షులు, మూడు పార్టీలు ఉన్నటువంటి కూటమి మండల అధ్యక్షులందరూ కూడా దీనికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారు. కనుక దీన్ని విజయవంతం చేయాలని క్రీడాకారులు అందరికీ కూడా తెలియజేస్తాం. అలాగే ఇలాంటివి ఈ సంవత్సరంతో కాకుండా మళ్ళీ ఇంకా ప్రతి సంవత్సరం కూడా నా పుట్టినరోజు వేడుకలు ఇంకా ఇలాంటి స్పోర్ట్స్ మీట్ పెట్టి ఇంకా విజయవంతంగా నిర్వహిస్తామని, అలాగే ఈరోజు రానున్న కొత్త సంవత్సరంలో ఈ రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు నుంచి మనం అందరం కూడా మంచి సుఖ సంతోషాలతో ఉండాలి, అలాగే అందరూ ఆనందంతో ఉండాలని ఈరోజు ఎన్డీఏ కూటమి అభివృద్ధి కానీ సంక్షేమం కానీ చేసుకుంటూ ముందుకు వెళ్తుంది. తప్పకుండా మేమందరం కూడా ఇలాంటి వాటిని మరింత ప్రోత్సహిస్తూ, అలాగే మా జిల్లాకు సంబంధించి నెక్స్ట్ జిల్లాకు సంబంధించి కూడా నిర్వహించడం జరుగుతుంది. దీనికి కూడా అందరూ కూడా సహాయ సహకారాలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఇలాంటి మంచి కూడా యువత అందరూ ఉపయోగించుకొని వాళ్ళు ఉన్నటువంటి టాలెంట్ని బయటకు తీయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రజానీకానికి, అలాగే మండల అధ్యక్షులకి, అలాగే జిల్లా నాయకులకి.